పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. ఈ జాబ్ మేళాలో భారీగా పాల్గొన్న నిరుద్యోగ యువతి యువకులు,నిరుద్యోగ యువతకు ఇచ్చిన ఎన్నికల హామీ అమలు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన 300 మందికి నియామక పత్రాలు అందించిన శాసనసభ్యులు కన్నా. 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మరియు లోకేష్ వారు 20 లక్షల మందికి ఉద్యోగవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారో హామీల్లో భాగంగా ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే రెండవసారి జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. 40 కంపెనీలు మెగా జాబ్ మేళాలో పాల్గొన్నాయి. 1100 మంది జాబ్ మేళాలో పాల్గొన్నారు. 300 మందికి పైగా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. సెలెక్ట్ అయిన వారికి నియామక పత్రాలు అందించడం జరిగింది. రానున్న రోజుల్లో మరలా తిరిగి జాబ్ మేళా నిర్వహించి నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాజీ మంత్రి, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ తెలియజేశారు. జాబ్ మేళా నిర్వహించడానికి సహకరించిన కంపెనీల యాజమాన్యానికి, సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
2024 ఎన్నికలప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఆ రోజున ఎన్నికలప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం వచ్చినటువంటి 6 మాసాల్లోనే ఇది రెండోసారి మేము జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ ఈ జాబ్ మేళాకి 40 కంపెనీల దాకా పార్టిసిపేట్ చేసినాయి. దగ్గర దగ్గర 1100 రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. మరి ఇవాళ ఉదయం నుంచి కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి దగ్గర దగ్గరగా 300 మందికి మరి జాబ్ ఆఫర్స్ చేయటం జరిగింది. ఒక్కొక్కరికైతే 3-4 కంపెనీల్లో కూడా సెలెక్ట్ అయినటువంటి సందర్భం ఉంది. అంటే చాయిస్, ఇవాళ కంపెనీని సెలెక్ట్ చేసుకునేటువంటి చాయిస్ నిరుద్యోగ యువతికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూడా కొంతమంది షార్ట్ లిస్ట్ అయి ఉన్నారు. షార్ట్ లిస్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ హైదరాబాద్లో ఇంటర్వ్యూస్ జరుగుతాయి. సెలెక్ట్ కానటువంటి వాళ్ళు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇంకా అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు దగ్గర దగ్గరగా 600 మంది కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎలక్ట్రికల్ సైడ్, టెక్నికల్ సైడ్ ఎక్కువ మంది కావాలని అడుగుతా ఉన్నారు. మరి వారందరినీ కూడా నియోజకవర్గం మొత్తం మీద కూడా ప్రయత్నం చేస్తున్నాం. నియోజకవర్గంలో ఎంతమంది అయితే ఎలక్ట్రికల్ డిప్లొమా చేస్తున్నటువంటి నిరుద్యోగ యువత ఉందో వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అక్కడ అవకాశం ఉంది. మరి ఈ కంపెనీ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి కంపెనీ యాజమాన్యాన్ని సత్తెనపల్లి నియోజకవర్గం తరపున హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాకు ఈయన హెచ్ఆర్ మేనేజర్ అనుషారెడ్డి గారి అమ్మాయి, అలాగే హరి, వీళ్ళందరూ కూడా మరి చాలా కష్టపడి పనిచేసి ఈ ఇంటర్వ్యూస్ని నిర్వహించడానికి సహకరించిన ప్రతి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.